నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో భారీ చోరీ జరిగింది. ఈ సంఘటన శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జానకంపేట బస్టాండ్ సమీపంలో భాస్కర్ ఇల్లు ప్రధాన రహదారి పక్కనే ఉంటుంది. అయితే తన అన్న కొడుకు వివాహం ఉండటంతో శుక్రవారం ఇంటికి తాళం వేసి నిజామాబాద్కు వెళ్లారు. అర్ధరాత్రి దొంగలు ఇంట్లోకి చొరబడి సుమారు 12 లక్షల విలువైన సొత్తును అపహరించుకు వెళ్లారు. విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లగా సీఐ విజయబాబు, ఎస్ఐ వంశీకృష్ణ వారి బృందం పోలీసులు క్లూస్ టీం రంగంలోనికి దిగి విచారణ చేపడుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇల్లు ఏం లేవు కదా.
నేను ఎక్కడ కూడా నమ్మ సార్, ఒక తెల్ల గుండు ఉంటుంది, దాంట్లో పాత బట్టలు పడేసి ఏదో సామాన్లు ఎక్కువ ఉంచుతారని నాకు
మేము ఏం చేసి పోనీ అని చెప్పేసి పెట్టేసిన.
అంత పర్ఫెక్ట్గా అసలు.
అది ఇవి రెండు అది బ్యాగ్ వేసుకున్నా.
ఇది ఒకటి. ప్రతిసారి పెడతా సార్, నాకు రాత్రి చెప్తున్నా సార్, 100% అక్కడనే పెడతా సార్.
ఈసారి ఎట్లా పెడతారు?
నేను రాత్రి నైట్ వస్తా అని చెప్పి నమ్మకంతో నేను
నువ్వు పని చేయి, ఇమ్మీడియట్గా టీంని ఫామ్ చేసి ఇక్కడి నుంచి తీసుకో. టౌన్ నుంచి ఇద్దరు ఉంటారు, శ్రీకాంత్ అండ్ రవి. టీం తయారు చేయి.
నాకు ఫోన్ మరి ఎక్కడ ఉందని ఫోన్ చూద్దామని స్విచ్ ఆఫ్ అయింది. పక్క షాప్లో ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్ పెట్టుకొని తర్వాత తీసింది ఉంది కదా, తీసింది బయట తర్వాత తర్వాత తెరవచ్చింది అని తర్వాత ఫోన్ పడేసి నేను వచ్చిన.
ఇప్పుడు ఈ బాక్స్ పెట్టిరా?
డాన్స్ చేస్తే తట్టుకొని పోతాయేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ తెలుసా సార్, నేను ప్రతిసారి అన్నం పెడతా సార్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.